Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక గురువు గారైతే ఇంట్లో జరుగుతున్న అనర్థాలన్నింటినీ తన జ్ఞానదృష్టితో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాజేంద్రని పిలిచి, రాజేంద్ర, ఈ ఇంట్లో నక్షత్ర దోషమో అలాగని జాతక దోషమో కాదు, ఈ ఇంట్లో మీ కుటుంబానికి చెడు చేసే వ్యక్తి ఇల్లు చుట్టుముట్టు తిరుగుతుంది, మీ కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తుంది, అలాగే మీ బంధాలని ముక్కలు చేయాలని చూస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. కమల్ అయితే ఇంటి చుట్టూతా చూస్తాడు. ఇంకా పెద్దావిడ, గురుగారు అయితే ఆ వ్యక్తి ఎవరు అని చెప్పి ఇంకా అవని వైపు చూస్తుంది. దానికి గురువుగారు, చూడమ్మా, ఆ వ్యక్తి ఎవరో నేను మీకు చెప్పలేను, త్వరలోనే ఆ వ్యక్తి ఎవరో మీకు కాలమే తెలుపుతుంది అని చెప్పడంతో ఇంతలో అవని ముందుకి వచ్చి, దానికి ప్రాయశ్చిత్తం ఏమీ లేదా గురువుగారు? ఎలా అయినా సరే అట్లాంటి చెడులేమి మా ఇంట్లో జరగకూడదు, ఇంట్లో అందరం సంతోషంగా ఉండాలి అని చెప్పి అవని అంటూ ఉంటే ఇక పక్క నుంచి పెద్దావిడ, ఆపవే నువ్వు, నాకు తెలిసి ఆ చెడు ప్రభావం నువ్వే అయ్యుంటావు, నీ వల్లే ఇంట్లో ఎవ్వరికీ మనశ్శాంతి లేదు, ఇంట్లో అడుగడుగునా జరుగుతున్న అనర్థాలన్నింటికీ నువ్వే కారణం అని చెప్పి పెద్దావిడైతే ఇక అవనిని నిందిస్తుంది. ఇంతలో గురువుగారు, అమ్మా ఏం మాట్లాడుతున్నారు? మీ ఇల్లు ఈరోజు ఇలా సంతోషంగా ఉంది అంటే, ఇన్ని అనర్థాలు జరిగినా ఇంట్లో అందరూ కలిసున్నారు అంటే దానికి కారణం ఇదిగో ఈ అమ్మాయే. ఈ అమ్మాయి మీ ఇంట్లో అడుగు పెట్టడం వల్లే ఇట్లాంటి అనర్థాలేమీ జరగకుండా తన తెలివితేటలతో ఇంటిని చక్కదిద్దుతుంది అని చెప్పి ఇక గురువుగారైతే అవని గురించి చెప్పడంతో ఇంతలో కమల్, అలా చెప్పండి గురువుగారు, ఈ ముసల్దానికి, ఒసే ముసలి విన్నావుగా, గురువుగారే చెప్తున్నారు ఇదంతా వదిన వల్లే జరుగుతుందని, వదిన ఇల్లు సంతోషంగా ఉండడానికి మాత్రమే చూస్తుందని ఇప్పటికైనా అర్థం చేసుకో. ఎప్పుడు వదిన మీద దుమ్మెత్తిపోయడం తప్పించి మరొక పని లేదు. నీకు అంతగా తిన్నది అరగాలంటే బయటికి పోయి వాకింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా కమలైతే పెద్ద ఆవిడ్ని తిడుతూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న రాజేంద్ర, అమ్మా గురువుగారు చెప్పేది కాస్త వినమ్మా అని చెప్పి ఇంకా రాజేంద్ర పెద్ద ఆవిడ్ని సైలెంట్గా ఉండమని చెప్పి తను మాత్రం గురువుగారితో, చెప్పండి గురువుగారు, ఈ అనర్థాలన్నింటికీ ఎవరు కారణం? అది మేము ఆపగలమా? దానికోసం ఏం చేయాలి? నా కుటుంబం నా కళ్ళ ముందే ముక్కలైపోతే దాన్ని చూస్తూ తట్టుకునే శక్తి నాకు లేదు. మీరు ఏదో ఒక ప్రాయశ్చిత్తం చెప్తారని మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను అని చెప్పి ఇక రాజేంద్ర అడగడంతో ఆ మాటలకి అవని కూడా అవును, మీరే ఏదో ఒకటి చేయాలి, నా కుటుంబం ముక్కలవ్వకూడదు, నా కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, దానికోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి ఇంకా అవని గురువుగారితో మాట్లాడడంతో గురువుగారు చూడండి, వీళ్ళిద్దరితో ఇంట్లో శాంతి హోమం చేయించండి, తర్వాత ఇంట్లో పరిస్థితులు కాస్త చక్కబడతాయి, కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి, ఏ అవసరమున్నా నాకు ఫోన్ చేయి రాజేంద్ర, ఇక బయలుదేరతాను, కామాక్షి అమ్మవారి గుడిలో పూజ మొదలు పెట్టాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి గురువుగారు వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో అవని గురువుగారు శాంతి హోమం జరిపించటానికి మీరే రావచ్చు కదా అని అడగడంతో దానికి గురువుగారు నవ్వుతూ చూడమ్మా, నేను కామాక్షి అమ్మవారి గుడిలో పూజ పూర్తయిన తర్వాత మరొకరి దగ్గరికి వెళ్ళాలి, అది మీ ఇంటి కంటే ఇంకా పెద్ద సమస్య, మీ ఇంటి సమస్యని చాతచక్యంగా నువ్వు తీర్చుకోగలుగుతావు, నీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇక అవని తల మీద నిమురుతూ అక్కడి నుంచి గురువుగారు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అవని గురువుగారు మరి హోమం అని అంటూ ఉంటే దానికి నవ్వుతూ మా శిష్యుణ్ణి పంపిస్తాను, అన్నీ తనే దగ్గరుండి చూసుకుంటాడు అని చెప్పి వెళ్తూ వెళ్తూ అమ్మ అవని అని పిలవడంతో ఇక అవని అయితే కార్ దగ్గరికి వెళ్తుంది. గురువుగారు చూడమ్మా, నువ్వు పుట్టెడు దుఃఖంలో ఉన్నావు, ఇంట్లో జరుగుతున్న సమస్యలు ఎవరి వల్ల తెలిసినా నోరు విప్పలేకపోతున్నావు, అలాగే నీ కన్నవారే నిన్ను కడతేర్చడానికి చూస్తున్నారు, నువ్వు అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా అవనికి ఏమీ అర్థం కాదు. ఏంటి, నన్ను కన్నవారే నన్ను కడదేర్చాలని చూస్తున్నారా? ఎవరు? అమ్మ, తమ్ముడు అసలు నా నుంచి ఎక్కడికి వెళ్ళుంటారు? వాళ్ళు ఏమైపోయారు? ఎందుకు అంత సడన్గా నా నుంచి దూరమయ్యారు? కొంపతీసి అమ్మని తమ్ముణ్ణి నాన్నొచ్చి ఏం చెయ్యలేదు కదా? అసలు అసలు అమ్మ నాన్న గురించి అడిగిన ప్రతిసారి ఎందుకు భయపడింది? అసలు ఎవరు మా నాన్న అని చెప్పి అవని అయితే ఆలోచిస్తూ లోపలికి వెళ్తుంటే ఇంతలో పార్వతి, అమ్మ అవని, గురువుగారు నిన్ను పిలిచి ఏం చెప్పారమ్మా అని అడగడంతో దానికి అవని, అత్తయ్య గారు శాంతి హోమానికి గురువుగారు తమ శిష్యుల్ని పంపిస్తా అన్నారు, అన్నీ దగ్గరుండి చేసి వెళ్తా అన్నారు, ఈరోజు సాయంత్రమే శాంతి హోమాన్ని జరుపుకుంటే మంచిది అన్నారు అని చెప్పడంతో ఆ మాటలకి రాజేంద్ర, అక్షయ్, శాంతి హోమానికి కావలసిన అన్ని ఏర్పాట్లు నువ్వు అవనిని దగ్గరుండి చూసుకోండి, అని చెప్పడంతో పక్కన ఉన్న కమల్, నాన్న అన్నయ్యకేమైనా కావాలంటే నేను పల్లవి చూసుకుంటాంలే అని చెప్తుంటే, రేయ్ నువ్వెందులో చేయి పెట్టకుండా సైలెంట్గా ఉంటేనే మంచిది అని చెప్పి ఇక రాజేంద్ర అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇంతలో పార్వతి, అమ్మ అవని, ఈ శాంతి హోమానికి ఎందుకో శ్రీకర్ కూడా వస్తే బాగుండనిపిస్తుంది. వాణ్ణి ఎలా అయినా సరే శాంతి హోమానికి రావటానికి మావయ్య గారితో నువ్వే మాట్లాడాలమ్మా అని చెప్తుంటే ఒక్కసారిగా అవని, ఏంటత్తయ్య, నేను శ్రీకర్ని ఇంటికి తీసుకురావడానికి మావయ్య గారితోనా అమ్మో అని అంటూ ఉంటే, లేదు నువ్వైతేనే మీ మావయ్య గారు ఒప్పుకుంటారు, ఆయన ఒప్పుకునేలా నువ్వే మీ మావయ్య గారికి చెప్పగలుగుతావు, కాదనకమ్మ, వాడిని చూసి చాలా రోజులైంది అని చెప్పి ఇంకా పార్వతి అయితే శ్రీకర్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే పల్లవి, ఏంటి శాంతి హోమం జరిపించేసి మళ్ళీ ఎప్పటిలాగా అందరూ కలిసిపోయి సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారా? నేను ఇంట్లో ఉండగా అట్లాంటిదేది జరగనివ్వను. ముఖ్యంగా అవని సంతోషంగా ఉండడం నేను అస్సలు తట్టుకోలేను అని చెప్పి పల్లవి అయితే ఇక తన గదిలోకి వెళ్ళి వాళ్ళ నాన్న చక్రధర్కి కాల్ చేస్తుంది. చక్రధర్, అమ్మ పల్లవి, ఇందాక మాట్లాడుతూ కాల్ కట్ చేసావు, ఎవరన్నా వచ్చారా అని అడగడంతో, రావడమేంటి, ఆ అవని నేను మీతో మాట్లాడిన మాటలన్నీ వినేసింది డాడ్ అని చెప్పడంతో, వినేసిందా, దానివల్ల మీరు ఏం కంగారు పడకండి, అలాంటిదేదీ లేదు. ఇంకొక మాట, ఈరోజు ఇంట్లో జరుగుతున్న అనర్థాలకి కారణమేంటో తెలుసుకోవడానికి గురువుగారిని పిలిపించారు. ఆయన ఈ ఇంట్లో తిరుగుతున్న దుష్టశక్తి పోవడానికి శాంతి హోమం జరిపిస్తున్నారు. కానీ గురువుగారికి తెలియని విషయం ఏంటంటే ఆ దుష్ట శక్తులు మనమేనని, మనం ఆ ఇంట్లో ఉండగా ఇట్లాంటి అనర్థాలు జరుగుతూనే ఉంటాయి. శాంతి హోమం జరిగినంత మాత్రాన ఈ పగ ప్రతీకారాలు పోతాయా? వీళ్ళు మన కుటుంబానికి చేసిందంతా మర్చిపోతామా అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడుతుంది. చక్రధర్, అంతే, నువ్వు ఇలాగే ఉండు, ఖచ్చితంగా ఆ కుటుంబ నాశనం చూస్తాం అని చెప్పి ఇంకా చక్రధర్ కాల్ కట్ చేస్తాడు. ఇక్కడ చూస్తే అవని అక్షయ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి అత్తయ్య గారు శ్రీకర్ని ఈ శాంతి పూజకి పిలవాలి అంటున్నారు, నాకు మావయ్య గారితో మాట్లాడాలంటే కాస్త భయంగా ఉంది, కొంచెం మీరు కూడా అని అంటుంటే, ఏంటి నీకు నాన్నతో మాట్లాడడం భయంగా ఉందా? నువ్వు ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా తెర వెనుక చాలా కథలే నడుపుతావు కదా. ఆ భరత్ గారితో నువ్వు చేస్తున్నవన్నీ ఎవ్వరికీ తెలియకుండా బాగానే మేనేజ్ చేసావు కదా, ఇదొక లెక్క నీకు చెప్పు అని చెప్పి అక్షయ్ అయితే అవని మనసు బాధపడేలా మాట్లాడతాడు. అవని, ఏవండి ఏం మాట్లాడుతున్నారు? ఒకప్పుడు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించానన్నారు, నేను లేకపోతే బ్రతకలేను అన్నారు, నేనే మీ జీవితం అన్నారు. ఇప్పుడేమో నన్ను ఇంత నీచంగా మాట్లాడుతున్నారు. ఇదేనా ఇదేనా నా మీద మీకున్న నమ్మకం? మీరు అనుకున్నట్టు అలాంటిదేదీ లేదు. ఖచ్చితంగా భరత్ని ఇక్కడికి తీసుకొచ్చి నిజమేంటో నిరూపిస్తాను. వాడు నా తమ్ముడండి. తమ్ముడి గురించి మీరలా తప్పుగా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నానండి అని చెప్పి అవని అయితే చాలా బాధపడుతుంది. అంత పౌరుషం ఉంటే వెళ్ళి ఆ భరత్ని, అలాగే నీకొక అమ్ముందన్నావు కదా, ఆమెని తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టు. అప్పుడు నువ్వే తప్పు చెయ్యలేదని నమ్ముతాను. అంతవరకు నువ్వు నీ మోహం నాకు చూపించకు అని చెప్పి అక్కడి నుంచి ఇక అక్షయ్ వెళ్ళిపోతుంటే, ఏవండి ఆగండి ఆగండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ వెంటే వెళ్తుంది. ఇంతలో పెద్దావిడ అవని దగ్గరికి వచ్చి, ఏంటి శాంతి హోమం జరిపించమని రాజేంద్ర పెత్తనం నీకిచ్చాడు కదా అని నువ్వు నా నెత్తి మీదకెక్కి నాట్యం చేయాలని చూడకు. ఏంటి నా ముందే ఇంట్లో పరుగులు తీస్తున్నావు? అసలు ఏంటి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చెలరేగుతున్నావు? నిన్న నా మనవరాలు కడుపులో బిడ్డని చంపాలనుకున్నావు. ఈరోజు నా ఏకంగా నా మనవడు నీ భర్తని తల పగలకొట్టాలని చూస్తున్నావు. అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు? తరువాత నీ టార్గెట్ నేనే కదా అని చెప్పి ఇక పెద్దావిడైతే అవనిని అడగడంతో అవని, అయ్యో అమ్మమ్మగారు అలా మాట్లాడుతున్నారేంటి? మీరు పెద్దవారు, మీకేం కావాలన్నా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది, మీరు నన్ను అని అంటుంటే, ఆపవే ఆపు, నేను నిన్ను అపార్థం చేసుకోవడం కాదు, నువ్వే అందరికీ అనుమానం వచ్చేలాగా ప్రవర్తిస్తున్నావు.
తీరా నిజం బయటపడేలోపు తప్పించుకుంటున్నావు. ఈసారి నీ వల్ల ఇంత పొరపాటు జరిగినా ఇక ఎవ్వరు చెప్పినా వినను, నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని చెప్పి పెద్దావిడైతే అవని మీద అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయ్యో భగవంతుడా, ఈయన చూస్తే నా సొంత తమ్ముడితో నాకు లేనిపోని సంబంధాలని అంటగడుతున్నారు. ఇక్కడ వీళ్ళేమో నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వీళ్ళందరికీ నిజం తెలియాలన్నా నేను అనాథని కాదు, నాకు ఒక కుటుంబం ఉందని వీళ్ళకి తెలియాలి అంటే అమ్మ తమ్ముడు రావాలి. వాళ్ళు వస్తేనే తిరిగి మళ్ళీ నాకు ఈ ఇంట్లో ఇంటి కోడలిగా గౌరవం దక్కేది అని చెప్పి ఇక అవని అయితే తన కళ్ళనీళ్ళు తుడుచుకొని ఎవ్వరికీ చెప్పకుండా బయటికి వెళ్తుంటుంది. ఇంతలో రాజేంద్ర అయితే, అమ్మ అవని, ఇంట్లో పూజకి అన్ని ఏర్పాట్లు చెయ్యమన్నాను, చేసిందో లేదో ఈ అవని అని చెప్పి ఇక రాజేంద్ర పార్వతిని పిలిచి, అవని పూజకి కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందా? గురువుగారు తన శిష్యుణ్ణి సాయంత్రం 5 గంటలకి పంపిస్తా అన్నారు అని చెప్పడంతో, ఏవండి ఆ బాధ్యతలు తీసుకుంది అవని అండి, ఖచ్చితంగా సమయానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తుంది, కానీ నాదొక చిన్న కోరిక అని చెప్పి ఇక పార్వతి అయితే రాజేంద్రని అడుగుతూ ఉంటే రాజేంద్ర, ఏంటి పార్వతి, ఏంటా కోరిక? నీ కోరిక మీదే కదా గురువుగారిని ఇంటికి రమ్మని పిలిచాను, మరి ఇప్పుడేంటి అని అంటుంటే, అది అది మీకు ఈ విషయం గురించి మాట్లాడితే కోపం వస్తుంది, తరువాత మీరు నాతో మాట్లాడడం మానేస్తారు అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుతూ ఉంటే ఇంతలో అవని కాఫీ తీసుకొని అక్కడికి వస్తుంది. చెప్పు పార్వతి, నేనెందుకు నీతో మాట్లాడడం మానేస్తాను? అసలు నువ్వు దేని గురించి నాకు చెప్పాలి అనుకుంటున్నావు చెప్పు అని అడుగుతూ ఉంటే ఇంతలో అవని కాఫీ తీసుకొచ్చి రాజేంద్రకి ఇచ్చి, అదేం లేదు మావయ్య గారు, ఈ శాంతి హోమానికి శ్రీకర్ కూడా వస్తే బావుండని అత్తయ్య గారి కోరిక. ఇంట్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక కష్టాన్ని ఎదుర్కొంటూనే ఉన్నారు. అందులో శ్రీకర్ కూడా ఉన్నాడు కదా. శ్రీకర్ కూడా పూజలో కూర్చుంటే తనకి కూడా ఎట్లాంటి ప్రమాదం జరగదని అత్తయ్య గారి కోరిక అని చెప్పడంతో పార్వతి ఏంటి అని గట్టిగా అరవడంతో దానికి ఒక్కసారిగా పార్వతి భయపడుతూ, అది అది నేను ముందే చెప్పాను, ఈ విషయం గురించి నేను మాట్లాడితే మీకు కోపం వస్తుందని అని అంటూ ఉంటే ఇక అవని అయితే, మావయ్య గారు ఒక్కసారి ఆలోచించండి, మీకు ఇష్టం లేకపోయినా శ్రీకర్ ఈ ఇంటి బిడ్డే కదా అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అవని మాటలకి రాజేంద్ర కొద్దిసేపు ఆలోచించుకొని, సరే శ్రీకర్ రావడానికి ఒప్పుకుంటున్నాను, కానీ శాశ్వతంగా ఇక్కడ ఉండిపోవడానికి కాదు, కేవలం కేవలం పూజ పూర్తయ్యే వరకే. ఆ తర్వాత వాడు ఎంతో ఇష్టపడి నన్ను ఎదిరించి మరి ఒక పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ అమ్మాయి మాత్రం ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి రాజేంద్ర అయితే ఇక శ్రీకర్ గురించి చెప్పడంతో దానికి పార్వతి, నిజమేనా, నిజంగా మీరు ఒప్పుకున్నారా? శ్రీకర్ తిరిగి మళ్ళీ పూజ అయ్యే వరకన్నా ఉంటాడు కదా అని చెప్పి పార్వతి ఆనందపడుతుంది. ఇక రాజేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అవని అత్తయ్య గారు తన భార్య లేకుండా శ్రీకర్ నొక్కడినే పిలిస్తే శ్రీకర్ వస్తాడా అని అనుమానపడుతుంటే పార్వతి, చూడు చూడు అవని, అసలైనా శ్రీకర్నే ఇంటికి రావద్దు అని గట్టిగా చెప్పారు. ఇప్పుడు శ్రీకర్ రావడానికి ఒప్పుకున్నారు. తనతో పాటు తన భార్య వస్తుంది. ఎవరికీ కనిపించకుండా ఒక మూలన కూర్చుంటుంది. అది ఆయనకి కూడా తెలియకుండా దానికి మనమే అన్ని ఏర్పాట్లు చేయాలి అని చెప్పి ఇంకా పార్వతి అవనితో మాట్లాడుతుంది. అలా ఇద్దరు అనుకుంటారు. ఇదంతా విన్న పల్లవి, ఓ అయితే శాంతి పూజకి శ్రీకర్ బావ వస్తున్నాడనమాట తన భార్యతో. ఇక శాంతి హోమం ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే ఒక రకంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో శాంతి హోమానికి శ్రీకర్ రావడంతో ఇంట్లో మళ్ళీ ఎట్లాంటి అనర్థం జరగబోతుంది? అసలు పల్లవి శాంతి హోమాన్ని జరగనిస్తుందా? ఇక అక్షయ్ అనుమాన పడుతున్నట్టు నిజంగానే అవని భరత్ అలాగే మీనాక్షిలను తన అందరి ముందు పెట్టి తను ఏ తప్పు చేయలేదని రుజువు చేసుకోబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends.